షాలోమ్ ప్రియమైనటువంటి సంఘమా, యేసు ప్రభు శక్తిగల నామంలో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆఫ్రికాలోని సియరా లియోన్ అనేటువంటి దేశంలో ఉన్నాను. ఇది ప్రిజన్ స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్. అంటే చెరసాలలో పనిచేసేటువంటి సైనికులకు, సిపాయిలకు, పోలీసు వారిని ట్రైనింగ్ ఇచ్చేటువంటి సెంటర్. ఈ స్థలాన్ని అద్దెకు తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా ఆ బిల్డింగు. ఒక్కొక్క బిల్డింగ్లో ఇక్కడ ఐదు బిల్డింగులు తీసుకున్నాం. ఒక్కొక్క బిల్డింగ్లో డెబ్భై రెండు మంచాలు, కింద మంచం పైన మంచం, బంక్ బెడ్స్ వేసి ఈ బిల్డింగు ఒక బిల్డింగ్ అంతా లేడీసు, ఒక బిల్డింగ్ అంతా పాస్టర్లు, ఇంకో బిల్డింగ్ అంతా లీడర్సు ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ బిల్డింగ్లో కాన్ఫరెన్స్ జరుగుతుంది. దీని వెనకాల వంటగది ఏర్పాటు చేశాం. ప్రియమైనటువంటి సంఘమా, ఇక్కడ కరెంటు లేదు, కరెంటు సమస్య ఉంది. వాటర్కి అయితే కొంతవరకు సమస్య తీరింది. ఇక్కడ ఒక చిన్న బోర్వెల్ ఉంది, ఇక్కడ పంపు ఉంది, దాని ద్వారా వాటర్ సమస్య అనేది తీరింది ఎస్ఐ కృప వల్ల. వాటర్ సమస్య లేదు, కానీ కరెంటు సమస్య ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం వర్షం వస్తుంది, లోపల క్లాసులు జరుగుతున్నాయి. ఏసయ్య కృప చూపారు. ఇక్కడికి దాదాపుగా వెయ్యి మంది వరకు వచ్చి ఉన్నారు. వేరు వేరు రాష్ట్రాల నుండి, వేరు వేరు జిల్లాల నుండి వచ్చారు చాలామంది. వాళ్ళందరూ కూడా ఆ హాల్లో ఉన్నారు. బైబిల్ పాఠాలు జరుగుతున్నాయి. సేవకులను తయారు చేయటం, సర్వలోకంలోకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించటం, విశ్వాసులను యేసు ప్రభువుకు శిష్యులుగా తయారు చేయటం, ఈ బాధ్యత యేసయ్య అనుగ్రహించి ఉన్నారు. అందరి నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. పదిహేనవ తారీఖు నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. రావటానికి ఆరు వేల ఏడు వందల దిరమ్స్ టికెట్ ఖర్చు అయింది. అంటే దాదాపుగా లక్ష ముప్పై వేల రూపాయలు, లక్ష నలభై వేల రూపాయలు టికెట్ ఖర్చు అయింది. ఇక్కడ బట్టలు ఉతుక్కుంటున్నారు. దాని వెనకాల కిచెన్ ఉన్నది. ఆ వెనకాల ఇంకా హాస్టల్లా తయారు చేశాం. ఏసైకి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
Like a memorial to the See, that was washing, washing of the feet, washing. Because when you have like this, when you when you feel that you know God has not forgiven you, you must sit in His presence and receive from God, hear from the Holy.